మంచి ప్రభుత్వం అని కూటమి సర్కారు ప్రజల్లోకి వెళ్తుంది. మంచి ప్రభుత్వం నడుస్తుంది 5 నెలల్లో అన్నది ఏమైనా అనిపిస్తుందా మీకు?
మంచి ప్రభుత్వమే కాబట్టే కదండి నేను చెప్పేది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉన్నారంటే అది మంచి ప్రభుత్వం. ఇది వరకు ఇప్పటికీ కూడా మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు ఓటర్ నమోదు కార్యక్రమం మేము మంచి మంచి సెంటర్లో టెంట్లు వేసి పెడితే స్వచ్ఛందంగా ప్రజలందరూ వచ్చి చాలామంది రిటైర్ ఉద్యోగులు, అలాగే ఇప్పుడున్న రన్నింగ్ ఉద్యోగస్తులు కూడా అందరూ వచ్చి వాళ్ళు ప్రతి ఒక్కరు ఓటర్ నమోదు చేసుకుంటే ఏమన్నా తెలుసండి ఏంటి, నిజంగా చాలా ధైర్యంగా వచ్చి మేము ఓటర్ నమోదు చేసుకుంటున్నాం. ఇది అదే కానీ జగన్ ప్రభుత్వం ఉంటే మాత్రం మేము అసలు ఓటు వేయడానికి రాకపోదు, ఓటు నమోదు చేసుకోవడానికి కూడా రాకపోదు అండి. చాలా భయం భయంగా ఉండేదండి. ఇప్పుడు అంత స్వేచ్ఛగా తిరుగుతుందండి. అది ఉదాహరణ, ఒక్కటి ఉదాహరణ చాలా మంచి ప్రభుత్వం అన్నది.
సత్యనారాయణ గారు, ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున వేలాది మందిని జాయిన్ చేసింది జనసేన. కానీ అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కూటమి అభ్యర్థిగా నిలబడుతున్నారు.
అవును,
ఇంత ఇనిషియేట్ మీరే అభ్యర్థి అన్న తరహాలో చేయడానికి రీజన్ ఏంటి?
కూటమి అండి. మా చూసారా, దేవుడు ఆజ్ఞిస్తాడు, శాసిస్తాడు, మేము పాటిస్తాం అన్నట్టు. మా దేవుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆజ్ఞిస్తాడు, శాసిస్తాడు, మేము పాటిస్తాం అంతే. ఈ కూటమిలో మా కూటమి తరపున జనసేన పార్టీ ఏం చేయమంటే అది మేము చేయడానికి మేము రెడీగా ఉన్నాం మా వంతుగా. అంతేగాని వేరే మీ స్వార్థం కోసం కాదు. జనసేన పార్టీ ఒక సిద్ధాంతాలు గల పార్టీ. మా అధినాయకుడు పిలిపే మాకు శిరసావిస్తాం
పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు తూచా తప్పకుండా పాటిస్తూ మీరు కానీ మీ జనసేన శ్రేణులు కానీ చాలా చక్కగా శ్రమిస్తున్నారు.
చేస్తాం.
5-6 నెలల నుంచి ఎలక్షన్స్ ముందే ఎంత శ్రమ పడ్డారో, ఎంత కష్టపడ్డారో అదే రీతిలో కష్టపడుతున్నారు.
అవును,
అయితే ఆ స్థాయిలో పదవులు లేవు అన్నది పార్టీ శ్రేణుల్లో వినిపిస్తున్న మాట. ఎక్కువగా కూటమిలో తెలుగుదేశం పార్టీకి అగ్రభాగం, అగ్రపీఠం వేశారు. ముఖ్యంగా ఒక కులానికి ఎక్కువ పదవులు ఇస్తున్నారు అన్నది రీసెంట్గా వినిపిస్తున్న మాట. దీన్ని ఎలా చూడాలి?
అదేం లేదండి. ఏదైనా ఒక పదవి ఇవ్వాలన్నా ఏం చేయాలన్నా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూర్చుని ఇద్దరు ఆలోచన ప్రకారమే జరుగుతుందండి. అంతేగాని కులాలకు సంబంధించిన కూర్చోవడాలు అవన్నీ ఏమి ఉండండి, వాళ్ళిద్దరూ ఆలోచించే చెప్తున్నారు. ఇప్పుడు మీరు చెప్పింది ఒక రాజమండ్రి పార్లమెంట్ వరకు మీరు చెప్పుకుంటున్నారు. అలా అయితే కాకినాడ పార్లమెంట్ వరకు చూసుకోండి, అక్కడ జనసేన ఎక్కువ ఉంటాయి. అలాగే ఒక చోట అప్పు ఇక్కడ ఎక్కువ ఉంటే అక్కడ తక్కువ ఉంటాయి, అక్కడ ఎక్కువ ఉంటే ఇక్కడ తక్కువ ఉంటాయి.
అంటే బయట జరుగుతున్న ప్రచారం అందుకనే మీరు అన్నట్టు
బయట ఏంటి, మేము పార్టీలో ఉన్న వాళ్ళు, మేము మాకు తెలుస్తుంది కదా అన్ని విషయాలు. అందరికీ న్యాయం జరుగుతుంది. ఒకేసారి వచ్చింది 4-5 నెలలు అయింది. 5 నెలల్లో కూడా అందరూ పదవులు వచ్చేయాలి అవన్నీ అంటే ఎక్కడ జరుగుతుంది? ఆయనకి తెలుసు ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలన్నది ఆయనకి తెలుసు. కొద్ది టైం పడుద్ది ప్రతిదీ. ఏంటి నాకు తెలిసింది, రాజకీయాల్లో ఎక్కువ ఓపిక సహనం ఉన్న వాళ్ళే ఎప్పుడైనా సరే బాగుంటారు. అంతేగాని ఓపిక సహనం లేని వాళ్ళు రాజకీయాల్లో ఉండకూడదని, ఆ సహనం లేని వాళ్ళని నేను మరొక్కసారి మీరు టైం వేస్ట్ చేసుకోకుండా మీ వ్యాపారాలు అవన్నీ చేసుకోండి, కానీ ఇటువంటి ఆలోచన పెట్టుకోవద్దని కూడా నేను చెప్తున్నాను.
Thank you very much.
Thank you.
ఇది చాలా అంశాలకు సంబంధించి అటు భరత్రామ్ కావచ్చు, వైసీపీ వర్గాలు చేస్తున్న విమర్శలు, ఆరోపణలు, ప్రభుత్వం మీద చేస్తున్న ప్రచారం సంబంధించి తీవ్ర స్థాయిలో ఖండించారు. అదేవిధంగా ఇంటర్నల్గా కూటమిలో జరుగుతున్న సంఘటనలు లేకపోతే ఇతర అంశాలకు సంబంధించి క్లియర్గా చెప్పారు. ఇసుకకు సంబంధించి క్లారిటీగా ఎప్పటికీ ప్రజలు అనుకున్న రీతిలో, ప్రభుత్వం ఆశించిన రీతిలో పనులు జరగట్లేదు.
లేదు,
అది జరిగేలాగా కొద్ది కాలం ఇంకా సమయం పట్టే అవకాశం ఉంది. సెట్ అయిపోతుంది కూడా. అది కూడా మంచి ప్రభుత్వాన్ని మేము ఏదైతే నినాదం తీసుకున్నామో ఆ నినాదాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తాం. దీనికి పవన్ కళ్యాణ్ గారు రక్షణగా నిలబడతారు. దీనికి చంద్రబాబు నాయుడు గారు విజన్ తోడవుతుంది. ఖచ్చితంగా మేము అందరం కూడా సమిష్టిగా ప్రజల కోసం పనిచేస్తూ ఉంటున్నారు. మరోసారి మళ్ళీ అనుశ్రీ సత్యనారాయణ గారిని కలిసి మరిన్ని అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం రామనారాయణ.
thank you.